హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం రాజుల ఆస్థానం rajasthanకి వచ్చేసామండి. rajasthanలో jaipur అండ్ udaipur అనమాట. jaipur అంటే క్యాపిటల్ ఆఫ్ the rajasthan. అదే udaipurకి ఇంకో పేరు ఏందో తెలుసా? సిటీ ఆఫ్ లేక్స్ అనమాట. rajasthan అంటేనే మొత్తం ఎడారిలుగా ఉంటుంది కదా, బట్ udaipurలో మొత్తం లేక్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా ఏనుగులకి ఇవన్నీ ఎలా డెకరేట్ చేస్తున్నారో. రాజుల కాలం నుంచి ప్రతిరోజు నైట్ టైము ఇలా వాటి వాహనాలు, అంటే అప్పుడు ఇవే కదా, ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు, వీటిని ఇలా డెకరేట్ చేసి రోజు ఇలా తిప్పుతారనమాట నైట్ టైము. ఇలాంటి ఇంకా చాలా విషయాలు ఉన్నాయిలేండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒక్క rajasthan గురించే కాదు, మీరు మీ ఊరి దగ్గర నుంచి ఇండియా మొత్తం కానివ్వండి, ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఈ tips ఫాలో అయితే సరిపోతుంది. మరి ప్రపంచం అంటే ఎక్కువ చెప్తున్నాను అనిపిస్తుంది కదా, ఇండియా మొత్తంలో అండి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఈ tips ఫాలో అయిపోతే చాలు. అంటే ముందు అసలు మనం హోంవర్క్ ఏమేం చేసుకోవాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే మనం ఫాలో అవ్వాల్సినవి ఏంటి, ముందుగా ఏ ఏ విషయాల గురించి తెలుసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. మీరు ఇండియాలో ఏ ప్లేస్కి వెళ్తున్నా సరే ఫస్ట్ మీ డ్రెస్సింగ్ స్టైల్ గురించి ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇండియాలో ఫారినర్స్ ఎక్కువ మంది వస్తున్నారు చూడ్డానికి. అలాంటప్పుడు మనం పద్ధతిగా కొంచెం కనిపిస్తే వాళ్ళు ఏంటంటే ఇండియన్ కల్చర్ అని చెప్పి ఫారినర్స్ చాలా ఇష్టంగా ఫొటోస్ తీసుకుంటారనమాట. ఇంకా తర్వాత తర్వాత వీడియోలో మీకు కనిపిస్తుందిలేండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా అలా యాడ్ అయిపోయారనమాట మాతో ఫొటోస్ దిగడానికి. అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందో కదా, మనం వాళ్ళ వెంట వెళ్ళడం కాదు, వాళ్ళు మనం దగ్గరకు వచ్చి ఫొటోస్ తీసుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, ఈ వీడియోలో మీకు rajasthanలో jaipurలో డే ట్రిప్ బస్ మాట్లాడుకుంటే సరిపోతుంది. అడ్వాన్స్ బుకింగ్ ఏమన్నా అమౌంట్ కట్టాలనుకుంటే అమౌంట్ పే చేసేయండి. డే మొత్తం వాళ్ళు బస్సులో తిప్పి చూపిస్తారు మెయిన్ మెయిన్ ప్లేసెస్ మొత్తం. udaipur వచ్చేసరికి బండి మాట్లాడుకొని వెళ్ళాలి, అక్కడ బస్ ట్రిప్ ఉండదు. సో ఈ రెండు ప్లేసెస్ మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది వీడియో చూడండి. మెయిన్ థింగ్ నేను చెప్పాలనుకుంది, ఏ ట్రిప్ అయినా సరే ఇండియా మొత్తంలో మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా అసలు మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏమేం చేసుకోవాలి, బయలుదేరుతున్నాం అనగానే మెయిన్ అసలు ఏమేమి నోట్ చేసుకోవాలి, ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, దీని గురించే వీడియో అనమాట. ఫస్ట్ మీరు ఎవరితో వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అంటే ఫ్యామిలీతో వెళ్తున్నారా, ఫ్రెండ్స్తో వెళ్తున్నారా, ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్ని బట్టి ఉంటుంది కదా ఎలా ప్లాన్ చేసుకోవాలనేది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ ప్లేస్ ఏ సీజన్లో వెళ్ళాలి. ఇప్పుడు rajasthan ఎడారి, ఎండలు ఎక్కువ ఉంటాయి. అది మనం సమ్మర్లో ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మాడి మసైపోతాం. సో అలా అనమాట. ఊటీ అసలే చలిగా ఉంటుంది, అక్కడికి ఇంకా చలికాలంలో వెళ్ళాం అనుకోండి అది కూడా ఇబ్బందే. సో మనం వెళ్ళే ప్లేస్ని బట్టి ఆ టైమింగ్, బెస్ట్ టైం అనేది చూస్ చేసుకోవాలన్నమాట. బెస్ట్ టైం అయిపోయింది. మీరు ఫ్రెండ్స్తో వెళ్తున్నారా, ఫ్యామిలీతో వెళ్తున్నారా? ఫ్రెండ్స్తో వెళ్తుంటే ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తున్నారంటే ఆ ఏజ్ గ్రూప్ చెక్ చేసుకోండి. ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, చిన్నపిల్లలు ఉన్నారా, ఆ చిన్నపిల్లలు ఉంటే ఏ ఏ ప్లేసెస్ చూడాలి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఇలాంటి ఫోర్ట్స్ అవి ఎక్కగలరా లేదా, అలా చూసుకొని ప్లేసెస్ చూస్ చేసుకోవాలన్నమాట. ఎవరితో వెళ్ళినా ఒకేలాగా ప్లానింగ్ అయితే ఉండదు. సో పెద్దవాళ్ళతో వెళ్తున్నారు అంటే కొండలు ఇలా ఫోర్ట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా ట్రిప్ ఈజీగా ఉంటుందా లేదా, మ్యూజియం ఉంటుంది, మెట్లు ఎక్కగలరా లేదా, అలాంటివి చూసుకోండి. ఎంత వెహికల్లో వెళ్ళినా లోపల తిరిగి చూడడానికి చాలా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా చిన్న చిన్న స్టెప్స్ అవన్నీ, అవి పెద్దవాళ్ళు ఎక్కడం దిగడం అనేది చేయలేరు. మనకే సాయంత్రానికి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయన్నమాట. ఆ చిన్న చిన్న మెట్లన్నీ ఎక్కాలంటే వాళ్ళకి చాలా కష్టం, అలిసిపోయి సగం దూరం కూడా తిరిగి చూడలేరు అనమాట. సో అందుకని ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో వెళ్ళాలి డిసైడ్ అయిపోయారు కదా, ఏ సీజన్లో వెళ్ళాలి అంటే ఎప్పుడు వెళ్తున్నాం అనేది. అప్పుడు మెయిన్ ఏంది, ఆ సీజన్ని బట్టి, అంటే హాలిడేస్లో మెయిన్ అందరూ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఏదో ఒక ఊరికి వెళ్తూనే ఉంటారు కాబట్టి టికెట్స్ అవైలబుల్ ఉన్నాయా లేదా, ఏదర్ అది ట్రైన్ టికెట్స్ కావచ్చు, ఫ్లైట్ టికెట్స్ కావచ్చు. ఫ్లైట్ టికెట్స్ అయితే కాస్ట్ బీభత్సంగా పెరిగిపోయి ఉంటాయి. ట్రైన్ టికెట్స్ అయితే మీకు సీట్స్ అవైలబుల్ ఉండవు. సో అది కూడా చెక్ చేసుకోండి. టికెట్స్ కూడా ఓకే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా బ్యాక్గ్రౌండ్ వర్క్ అనమాట. ఇంట్లో కూర్చొని టికెట్స్ రెడీ అయిపోయాయి కాబట్టి మీరు ఏ ప్లేస్కి వెళ్తున్నారో ఆ ప్లేసెస్ అసలు ఒక డేలో ఏమేమి చూడాలి, అక్కడికి ఏ టైంకి వెళ్తారు, ఎక్కడ స్టే చేయాలి అనేది ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. టికెట్స్ ఉన్నాయి కదా అని చెప్పి వెళ్ళిపోయి అక్కడ ఎక్కడికి వెళ్ళాలో తెలియక అక్కడ ఇబ్బంది పడే కన్నా ఇంట్లో ఉన్నప్పుడే ప్లాన్ చేసుకోవాలి ఇవన్నీ. ఒక రోజులో మనం ఏ ఏ ప్లేసెస్ చూడాలి, ఎక్కడ స్టే చేయాలి, దాంట్లో ఎంట్రీ టైం ఎంత, ఎగ్జిట్ టైం ఏంది. హోటల్ రూమ్స్ అయితే 12 to 12 పెడుతున్నారు చాలామంది. సో రూమ్ కాస్ట్ ఎలా పడుతుంది, 1 డే పడుతుందా, 2 డేస్ పడుతుందా, అది మాట్లాడుకోండి. బెస్ట్ రూమ్స్ అనేది మనకి గూగుల్ తల్లుంది, మీకు ఏ డౌట్ ఉన్నా సరే, ఈవెన్ మీరు వెళ్ళే ప్లేసెస్ ఎంట్రీ టికెట్ ఎంత ఉంది, దాని టైమింగ్స్ ఏంది, అలాగే రూమ్స్ బెస్ట్ రూమ్స్ ఏమున్నాయి, రివ్యూస్ ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు రూమ్ తీసుకున్నప్పటి నుంచి మళ్ళీ వెకేట్ చేసే వరకు 1 డే పడుతుందా, 2 డేస్ పడుతుందా, కాస్ట్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారో చూడండి. దాంట్లో వాళ్ళు కొన్ని అరేంజ్ చేస్తారు, అంటే మార్నింగ్ టిఫిన్ అని, కాఫీ టీలు, ఇలా డిన్నర్ టైం కానివ్వండి, అవి ఏమేమి ఉన్నాయనేది చెక్ చేసుకోండి. మనం వెళ్తుందే బయట మొత్తం తిరిగి చూడ్డానికి కాబట్టి మనం ఏ టైమింగ్కి వెళ్ళాలి, మళ్ళీ రిటర్న్ ఏ టైంకి వస్తాం అనేది కూడా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు ఒక ప్లేసెస్ మొత్తం చూసేసాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తున్నారా, ఈవినింగ్ టైం వెళ్తున్నారా, ట్రైన్ టైమింగ్స్ చూసుకోవాలి కదా, దాన్ని బట్టి మీ అడ్జస్ట్మెంట్. ఇప్పుడు మేము rajasthan ట్రిప్ అన్నాం, 7 డేస్ ట్రిప్పే లేండి మేము వేసింది. బట్ 7 డేస్లో rajasthan మొత్తం అస్సలు తిరిగి చూడడం అనేది జరగదు. ఇండియాలోనే లార్జెస్ట్ స్టేట్ అది. సో అంత పెద్ద స్టేట్ 7 డేస్ అంటే మాకు 3-4 డేస్ జర్నీకే సరిపోయింది. ఒంగోలు నుంచి మరి 1.5 డే 2 డేస్ ఈజీగా పడుతుంది. ఎలా సరిపోతుందండి? ఇంకా మొన్న 3 డేస్ జర్నీకి తీసిన 4 డేస్లో jaipur, udaipur, ఇంకా జోధ్పూర్ ఉంది. అంటే వీటికి ఎక్కువ పింక్ సిటీ, బ్లూ సిటీ ఇలా పిలుచుకుంటారు కదా. సో అన్ని సిటీలు కవర్ చేయాలంటే అస్సలు మామూలు విషయం కాదు. జైసల్మర్ చూడాలని ఎంత ఆశగా ఉండిందో, జైసల్మర్ బదులు పుష్కర్ చూసేసాం అనుకోండి. మెయిన్ వెళ్ళాలనుకుంది అజ్మీర్ కాబట్టి అజ్మీర్ ఒకరోజు, పుష్కర్, జైసల్మర్ స్కిప్ చేసేసాం, jaipur, udaipur, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో మీరు ముందు ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోండి. మీకు ఎన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయి, దాంట్లో మీకు ట్రావెలింగ్కి ఎంత టైం పడుతుంది, అందులో ఇంకా రిమైనింగ్ అక్కడ ఉండే టైమింగ్ ఏంది, అంటే మార్నింగ్ మీరు ఏ టైంకి మీరు వెళ్ళాలనుకున్న ప్లేస్కి రీచ్ అవుతారు, అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ ఏ టైంకి వెళ్తారు. అంటే మనం వెళ్ళేది మార్నింగ్ టైం వెళ్ళామనుకోండి, సో ఆ డే మొత్తం చూడొచ్చు. అదే మనం అక్కడికి వెళ్ళాలనుకున్న ఊరికే నైట్కి వెళ్ళామనుకోండి, నైట్ మొత్తం రెస్ట్ తీసుకొని తెల్లారేసరికి మళ్ళీ ప్లానింగ్ స్టార్ట్ చేసుకుంటాం. అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు ఈవినింగ్కి రిటర్న్ టికెట్స్ ఉన్నాయనుకోండి, ఆ డే మొత్తం మనం స్పెండ్ చేస్తాం ఊర్లో. అదే మార్నింగే అనుకోండి, ఒక డే కట్ ఆఫ్ అయిపోయినట్టే. సో అలా అన్నమాట. మీరు ఎన్ని రోజులు అక్కడ ఉంటారు దాన్ని బట్టి మీరు ప్లేసెస్ చూస్ చేసుకోండి. హాఫ్ డే నుంచి ట్రైన్ టికెట్స్ ఉన్నాయంటే మార్నింగ్ ఆ కాసేపట్లో మీరు మహా అయితే ఒక మాలో లేకపోతే చిన్న చిన్న షాపింగ్ లాంటివి ఇలా చేసుకొని మళ్ళీ లగేజ్ తీసుకొని ఆ స్టేషన్స్కి వచ్చి బయలుదేరేసరికి సరిపోతుంది. సో ఇలా టైం క్యాలిక్యులేట్ చేసుకోండి. మేమైతే jaipur లో బస్ టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. rajasthan ది ట్రావెలింగ్ బస్సు ఉంటుంది. అడ్వాన్స్డ్గా బుక్ చేసుకుంటే ఇంతమంది ఉన్నాము అని చెప్తే ఇంకా వాళ్ళు టైమింగ్ చెప్తారు, ప్లేస్ చెప్తారు ఎక్కడ అనేది. లేదు మనం ఎక్కడ స్టే చేసాం హోటల్ అడ్రస్ చెప్తే వాళ్ళు అక్కడ వచ్చి మనల్ని పికప్ చేసుకొని తీసుకెళ్తారనమాట. డే మొత్తం బస్సులోనే సరిపోతుంది ఈవినింగ్ వరకు. బిర్లా టెంపుల్, జంతర్ మంతర్ అని, ప్యాలెస్, పార్కు ఇలా అన్నీ వాళ్ళే తిప్పి చూపిస్తారు. నైట్కి మనం ఎక్కడ ఆగాలనుకుంటే మళ్ళీ మన హోటల్ రూమ్ దగ్గర ఆగాలనుకుంటున్నామా, లేకపోతే jaipur అంటే అక్కడ మంచి ఏరియా మనకు కావాలనుకున్నది, మనం చూడాలనుకున్నది, కాసేపు స్టే చేయాలనుకున్న ప్లేస్ చెప్తే వాళ్ళు అక్కడైనా డ్రాప్ చేసేస్తారు. సో అక్కడ మొత్తం తిరిగి కాసేపు చూసుకొని డిన్నర్ బయటే చేసేసుకొని అయినా మన హోటల్ రూమ్కి చేరుకోవచ్చు అనమాట.
udaipur లో ఏంటంటే ఇలా బస్ లేదు. సో ఏం చేసాము, మేమే వెహికల్ మాట్లాడుకున్నాం. వెహికల్ మాట్లాడుకొని మనం ఏ ఏ ప్లేసెస్ వెళ్ళాలనుకునేది మనం చూస్ చేసుకోవాలి. ముందే డ్రైవర్తో మాట్లాడుకొని మేము ఈ ప్లేసెస్ చూడాలనుకుంటున్నాం అని చెప్పి మనం చెప్పుకోవాలి. లేదంటే వాళ్ళని ముందు అడగాలి, మీరు ఏ ఏ ప్లేసెస్ చూపిస్తారు. 8 అవర్స్ ఉంటుంది మ్యాక్సిమం వెహికల్ టైమింగ్. వన్ డేలో 8 అవర్సే వాళ్ళు తిప్పి చూపిస్తుంది. అయితే ఏ ఏ ప్లేసెస్ చూపిస్తారనేది ముందే డిస్కస్ చేసుకొని దాంట్లో మనకు నచ్చింది ఓకే అనుకోవడం, లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నవి స్కిప్ చేయడం. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు టైం కొంచెం కలిసి వస్తుంది. మళ్ళీ వాళ్ళు తీరా తీసుకెళ్ళిన తర్వాత, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాం, అది మనకు నచ్చలేదు, అంత ఇంట్రెస్ట్గా లేదనిపించింది అనుకోండి, అప్పుడు ఆ ట్రావెలింగ్ టైం కూడా వేస్టే కదా. సో అందుకని అనమాట మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అనేది మినిమం మనకు కొంచెం నాలెడ్జ్ ఉంటే టైం వేస్ట్ అవ్వకుండా ఈజీగా మొత్తం తిరిగి చూడొచ్చు. మనం బస్లో వెళ్తున్నా, వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నా కొన్ని ప్లేసెస్కి ఏంటంటే ఫ్రీగా వెళ్ళి చూసి రావచ్చు. అంటే ఎంట్రీ టికెట్ ఒక 40-50 పెట్టేసి చూసి రావచ్చు. ప్యాలెస్ లాంటివి అయితే థౌజండ్స్లో ఖర్చు అవుతుంది, ఒక్కొక్కరికి 800, 600 అలా ఛార్జెస్ ఉంటాయి కదా. సో ఫ్యామిలీ మొత్తం వెళ్ళామంటే ఛార్జెస్ ఎక్కువైపోతాయి. సో అందుకని ముందుగానే తెలుసుకోండి ఎక్కడ ఎంత అంటే కాస్ట్ ఎంత పడుతుంది, వెళ్ళి చూడగలమా లేదా, అందులో మనం ఎవరితో వెళ్తున్నామో దాని మీద డిపెండ్ కూడా అవుతుంది. పిల్లలకి నచ్చేవి కొన్ని ఉంటాయి, పెద్దవాళ్ళకి నచ్చేవి కొన్ని ఉంటాయి. పిల్లలకి నచ్చిన చోట పెద్దవాళ్ళకి బోరు కొట్టొచ్చు, పెద్దవాళ్ళు చూడాలనుకున్న చోట పిల్లలకి బోరు కొట్టొచ్చు, అలా ఉంటుంది. మా మమ్మీ అయితే మాకన్నా సూపర్ యాక్టివ్గా ఉంటుంది. సో ఏదైనా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా తను అందరికన్నా ముందు రెడీ అయిపోతుంది. కానివ్వండి కానివ్వండి, వచ్చినప్పుడు మొత్తం తిరిగి చూడాలి, అసలు ఇలా వీక్గా ఉండకూడదు, ఏమన్నా బాడీ పెయిన్స్ ఉంటే పెయిన్ కిల్లర్ వేసుకోండి, ఇలాగే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మేము jaipur లో బస్ ట్రిప్ తీసుకున్నాము. తను మొత్తం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం తిప్పి చూపించారనమాట. udaipur లో వచ్చేసరికి బండి మాట్లాడుకొని వెళ్ళామన్నాం కదా, మాకు నచ్చినన్ని ప్లేసెస్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏం చూడాలి అనేది మొత్తం మేము ప్లాన్ చేసుకొని వెళ్ళామన్నమాట. ఫుల్ ఎంజాయ్మెంట్, అంటే ఎక్కడ రిగ్రెట్ ఫీల్ అయ్యే పని ఉండదు. ఎక్కడ లంచ్ చేయాలి, డ్రైవర్ని మనం అడగొచ్చు బెస్ట్ హోటల్ ఏముంటుంది అలా, లేదంటే మనం ముందుగానే సెట్ చేసుకోవచ్చు. ఈ పార్క్లో అయితే అసలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో udaipur లో. ఇది నాకు చాలా బాగా నచ్చాయి. అక్కడే palace, city palace, Jodhaa Akbar movie గుర్తుంది కదా మీకు, ఆ మూవీ మెయిన్ ఇక్కడే అనుకుంటా తీసింది. ఆ ప్యాలెస్ ఇక్కడ మ్యారేజెస్ కూడా చేసుకోవచ్చు. డెస్టినేషన్ వెడ్డింగ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ అవైలబుల్ ఉంది అది కూడా. అయితే కాస్ట్ కూడా అదే రేంజ్లో ఉంటుందిలేండి. నేను చెప్పాను కదా ఇందాక ఫారినర్స్ ఇంట్రెస్టెడ్గా ఉంటారని. అక్కడ చూడండి, మేము కామ్గా అంటే కాసేపు అటు ఇటు మొత్తం చూసి రిలాక్స్డ్గా కూర్చొని ఉన్నాము. మమ్మీ కూర్చొని ఉండేసరికి వాళ్ళు వచ్చి ఒక్క ఫోటో ఒక్క ఫోటో అంట, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒక్క ఆవిడ వచ్చి అడిగింది, తర్వాత 6 మంది అయ్యారు.
మొత్తం ఫొటోస్ తీసుకుంటానే ఉన్నారు. rajasthan లో మనకి మెయిన్గా వీళ్ళ కళాఖండాలండి. అసలు ఆ కలర్స్, వాళ్ళ ఆర్ట్ కానివ్వండి, ఆ పెయింటింగ్స్ మీకు మొబైల్లో, మ్యాప్స్లో, ఇలా గూగుల్ ఫొటోస్లో చూసేదానికి అక్కడ రియల్గా చూసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అసలు అది ఎక్స్పీరియన్స్ చేయాలంతే. ఇది ఎవరైనా చూస్తే చెప్తే అర్థమయ్యేదైతే కాదు. అంత నీట్గా అసలు ప్రతీది పిన్ టు పిన్ అసలు ఎంత బాగుంటాయో. ఇవి ఆ జోధా అక్బర్ టైంలో వాడినవి. అసలు ప్రతీది వాళ్ళు దాచిపెట్టున్నారు. అసలు ఎంత బాగున్నాయి వాళ్ళ గూగుల్ మ్యాపింగ్ కానివ్వండి, అక్కడ మొత్తం రెడీ చేసి పెట్టారు కదా, అసలు ఎంత బాగున్నాయి వాళ్ళు వాడిన ఆయుధాలు, ఆ మ్యూజిక్కి సంబంధించినవి కానివ్వండి, ఏదైనా అంతేలేండి. ఏ ప్లేస్ అయినా సరే చెప్తే వినేదానికి, మొబైల్లో చూడ్డానికి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. బట్ మనం రియల్గా చూసినప్పుడు ఆ ఫీలే వేరు, ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది కదా.
ఇంకో మెయిన్ థింగ్ ఏం తెలుసా, ప్లేసెస్ అంటే అన్నీ తిరిగి చూస్తాం. బట్ ఆకలేసినప్పుడు మన ఆంధ్ర ఫుడ్ అంతా అలాంటి ఫుడ్ అసలు మీరు ఎక్కడా ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు అసలు.
ఎందుకంటే ఆంధ్ర ఆంధ్రాదా అంతే. సో అక్కడ ఏది దొరికితే అది తినడానికి ట్రై చేయండి. రైస్ కోసం అయితే అసలు వెతుక్కోవద్దు, ఎందుకంటే మనం తినలేము ఆ రైస్. చపాతీ ఏ కర్రీయో పెడితే అది తినండి. మేమైతే థాలీస్, rajasthan వెళ్ళామా rajasthan థాలీ, మహారాష్ట్ర వెళ్ళామా మహారాష్ట్ర థాలీ. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడిది టేస్ట్ చేస్తేనే కదా అక్కడ స్పెషల్ ఫుడ్స్ ఏమున్నాయి, ఏమేమి టేస్ట్ చేయాలి, అది కూడా లిస్ట్ రెడీ చేసుకున్నాం తెలుసా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.
మీరు మీ ఫ్యామిలీతో ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.